ఏంది ఇది దొంగ పేస్ట్? కొన్ని సంవత్సరం కావాలి అప్పుడే అయిపోయింది. హా ఐడియా, మా ఫ్రెండ్కి ఫోన్ చేసి పేస్ట్ అడుగుదాం.
ఈడేంది ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? నాకు తెలిసి ఏదో అటాకే ఉండిద్ది. హలో చెప్పురా.
అరే మామ, మా ఇంట్లో పేస్ట్ అయిపోయిందిరా, కొంచెం తీసుకురారా.
చీ, పేస్ట్ కూడా కొనుక్కోలేవా? నీ పేస్ట్ తగలయ్యా.
కొని 1 ఇయర్గా కాలేదురా, అప్పుడే అయిపోయిందిరా.
అయితే ఓ పని చేయి, సంవత్సరం అయ్యేంత వరకు బ్రష్ చేయమాకు.
అమ్మయ్యా, బ్రష్ చేయవలసిన పని లేదులే.
ఎక్కడికి వెళ్తున్నావురా?
ఆగురా చెప్తా.
రే ఇంకెంత నడుస్తున్నావు? ఇప్పటికి 2 కిలోమీటర్లు నడిచావురా.
అదిగోరా కొట్టుకాడికి వచ్చేసాం.
ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
ఇక్కడ టమాటాలు కొంటే ఉల్లిపాయ ఫ్రీ అంట, గుడ్డు కొంటే అల్లం ఫ్రీ అంట, బిస్కెట్ కొంటే చాక్లెట్ ఫ్రీ అంట.
నీ పిసిన తగలయ్యా. సర్లేపా.
ఏం కావాలన్నా?
ఒక టమాటా, ఒక గుడ్డు, ఒక బిస్కెట్.
సరే అన్నా.
అన్నా ఫ్రీగా ఉన్నాను ఇచ్చేయి.
నువ్వు కన్న టమాటాకి గుడ్డుకి ఫ్రీ ఏం రా.
అన్నిసార్లు అడిగారు ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
సర్లే పా వెళ్దాం.
అవి అక్కడ పెట్టెళ్ళు.
సారీ అన్నా.
నీ పిసిన తగలయ్యా. రే విజ్ఞాడు ఇప్పుడే ఫోన్ చేశాడు, 2 సంవత్సరాల తర్వాత మనూరు వస్తున్నాడు. నీ పిసినారితనం మాత్రం ఆడు ముందు చూపి మాకు, సరేనా?
ప్రశ్న అతను మా బ్లడ్లో ఉందిరా, బ్లడీ ఫూల్.
సరే నువ్వు సైలెంట్గా ఉండు. ఆడు ఫోన్ చేస్తే లైవ్ లొకేషన్ పెట్టి స్నానానికి వెళ్ళేసి వస్తా.
రే దివేషు, నువ్వు లొకేషన్ పంపి, నేను ఆటో పట్టుకొని వచ్చేస్తా.
లైవ్ లొకేషన్ ఎందుకులే కానీ రూటే చెప్తా వచ్చేయి.
ఆ మెయిన్ రోడ్లో ఉన్న రూట్ చెప్పు.
ఆ స్ట్రైట్,
ఆ సరే.
ఆ లెఫ్ట్, ఆ రైట్.
అరే ఇంకా ఎంతసేపు రా?
ఆ కొంచెం ముందుకొచ్చే అమ్మ ఇక్కడే ఉంటా.
రే ఏం చేసావురా ఇన్ని?
నేనే రా 15 రూపాయలు ఎందుకు ఆటోకి వేస్ట్ చేస్తామని నడిపించుకొని తీసుకొచ్చా.
అరే మా అమ్మయ్య నీ బర్త్డే అంటగారా?
అవునరా, కానీ నేను 2 సంవత్సరాల నుంచి కేకే కోయట్లా.
అప్పుడంటే ఏదో మేము లేకపోయలేకపోయావు, ఇప్పుడు మేము అందరం ఉన్నాగా పాకొద్దు.
ఏ అవన్నీ ఇప్పుడు ఎందుకు లేరా, ఇంట్రెస్ట్ లేదు.
ఏం మాట్లాడబాకు, ఫస్ట్ కేక్ వద్దు పా. ఏంద్రా ఫ్యాన్ వేసుకోవాలా?
అదా కరెంటు బిల్లు ఎందుకు వేస్ట్ చేద్దామని.
వీడు మారడు. సర్లే ఇవాళ విజ్ఞాన బర్త్డే కేక్ ఇచ్చారా పో. ఆడి ముందు మాత్రం నీ పిసినాతనం మాత్రం చూపి మాకు, సరేనా?
ఆ సర్లే తీసుకొస్తాలే.
A few moments later.
ఏమైందిరా? ఎవరిది సైకిల్? ఎందుకు రొప్పుతున్నా?
బేకరీ కాడ ఉంటే వేసుకొచ్చాలేరా.
ఇంత కేక్ ఏదిరా?
ఉండరా చెప్తా.
కేక్ ఏదిరా?
ఆగురా చెప్తా. ఇదిగో నీకోసం కేక్ క్రీమ్ తీసుకొచ్చా, తీసుకో.
రే విఘ్నేష్ బయటికి వెళ్దాం పారా.
ఎక్కడికి రా?
మా ఊరు చూపిస్తా పారా.
సరేపా. అరే అక్కడ దివేష్ గాడు ఏం చేస్తున్నాడు రా?
ఉరి.
రే ఏం చేస్తున్నావురా?
అదా, ఆ లైట్ ఎలా పీకేద్దామని చూస్తున్నా.
ఆ స్తంభంలో అయితే ఏం చేసుకుంటావురా?
అదా, అమ్మేయడానికి రా.
ఛీ, నువ్వు మారు. సర్లే బయటికి వెళ్దాం పా.
1 minute, ఇప్పుడే వస్తా.
వీడేంట్రా ఇంకా రావట్లేదు?
అద్దరా నేను చూస్తున్నా, అదిగో వస్తున్నాడు.
ఏంట్రా అలా నడుచుకుంటూ వస్తున్నావు?
పిక్కలు పట్టేసినాయా?
ఒకసారి ఇది చూడు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
బాగున్నాయి కదా? సర్లే పా వెళ్దాం.